రేడియేటర్ డెనిమ్ సరికొత్త బ్రాండ్ ఇప్పుడు అమెజాన్ ఆన్లైన్ షాపింగ్ లో లేటెస్ట్ ట్రెండ్ తో పాటు కంఫర్ట్ స్టైల్ మీ టేస్ట్ కి తగినట్లుగా ఇప్పుడే ఆర్డర్ చేయండి. కేవలం 699, 799 మాత్రమే.
Avika Gor ఈ పేరు తెలియని తెలుగు వాళ్ళు ఉండరు. ఎందుకంటే చిన్నారి పెళ్లి కూతురు సీరియల్తో అంతలా తెలుగు వాళ్ళ అభిమానాన్ని పొందింది ఈ చిన్నారి అవిక. చిన్నారి పెళ్లి కూతురుతో పరిచయమైన అవిక ఆ తరువాత రాజ్ తరుణ్తో ఉయ్యాల జంపాల సినిమా చేసింది. ఉయ్యాల జంపాల సినిమాతో టాలీవుడ్కి హీరోయిన్గా పరిచయమైంది అవిక. రాజ్ తరుణ్తో ఉయ్యాల జంపాల మూవీ చేసి హీరోయిన్గా కూడా మంచి మార్కులు కొట్టేసింది. ఆ తరువాత కూడా ఈ చిన్నారి పెళ్లి కూతురు శౌర్యతో లక్ష్మీ రావే మా ఇంటికి మూవీ చేసింది. అయితే అది ఆశించిన విజయం సాధించకపోవడంతో మళ్ళీ రాజ్ తరుణ్తోనే సినిమా చూపిస్తా మామా చేసింది. అది హిట్ అవ్వడంతో అవికాకు మళ్ళీ ఆఫర్స్ వచ్చాయి. ఆ తరువాత చేసిన ఒక్క సినిమా కూడా హిట్ అవ్వకపోవడంతో కొన్ని రోజులు టాలీవుడ్కి దూరంగా ఉంది అవిక. మళ్ళీ ఇప్పుడు వార్తల్లోకి వచ్చింది అవిక. మొన్నటి వరకు క్యూట్గా బొద్దుగా ఉన్న అవిక ఇప్పుడు ఒక్కసారిగా నాజుగ్గా ఉన్న ఫోటో ఒకటి ఫేస్బుక్లో పోస్ట్ చేసింది. ఈ ఫోటో చూసిన అభిమానులు మళ్ళీ అవిక టాలీవుడ్కి వస్తే బాగుంటుందని అనుకుంటున్నారు. అయితే ఇన్ని రోజులు మనల్ని తన యాక్టింగ్తో అలరించిన అవిక మళ్ళీ టాలీవుడ్కి వచ్చి మంచి చిత్రాలు చేయాలని కోరుకుందాం.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.